హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ మొత్తం చూద్దామండి. quick revision అన్నమాట. మొదటిది శ్రీశ్రీ గారి రచనలు మహాప్రస్థానం, మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి. అదేవో తెలుగు తల్లి పాఠ్యభాగ రచయిత శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారు. శ్రీశ్రీ గారి స్వీయ చరిత్ర స్వీయ చరిత్ర స్వీయ రచన ఏంటి? అనంతం. తల్లి భారతి వందనము గేయ రచయిత దాశరథి కృష్ణమాచార్యులు. నిజాం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం వినిపించిన కవి ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు గారు. యాత్రాస్మృతి ఎవరి స్వీయ చరిత్ర? యాత్రాస్మృతి అనేది దాశరథి కృష్ణమాచార్యులు గారి స్వీయ చరిత్ర. దాశరథి గారి రచనలు అగ్నిధార, రుద్రవీణ, తిమిరంతో సమరం. లియో టాల్స్టాయ్ ఏ దేశస్థుడు? రష్యన్ దేశస్థుడు. యుద్ధం శాంతి ఈ రచన ఎవరిది? లియో టాల్స్టాయ్ది. అన్నా కెరీనినా అనేది ఒక అన్నా కెరీనినా అనేది ఒక నవలండి. పరమానందయ్య గారి శిష్యులు పన్నెండు మంది. పరమానందయ్య గారి మిత్రుడు పేరయ్య. ఈ క్రింది వానిలో ఈసప్ కథల నుండి తీసుకున్న కథ ఏమిటి? జింక. ఈసప్ కథలు ఏ పురాణ కథలు? ఇవి గ్రీకు పురాణ కథలు. మంచి బాలుడు గేయ రచయిత ఎవరు? ఆలూరి బైరాగి. మానవుని అస్తిత్వ వేదనని కవిత్వంగా వెలువరిచిన వారు ఎవరు? ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి గారి రచనలు చీకటి మేడలు, ఆగమన గీతి, దివ్య భవనం. దుర్బలులు అనగా అర్థం. దుర్బలులు అనగా అర్థం ఏంటంటే బలం లేనివారు. వాక్యం పూర్తయింది అని మనకి తెలియజేసేది ఏమిటి? పూర్ణ విరామ బిందువు. పూర్ణ విరామ చిహ్నం అనేది వాక్యం పూర్తయింది అనేది మనకి తెలియజేస్తుంది. వాక్యం ఆపి చదవ చదవడానికి ఉండే గుర్తు ఏమిటి? వాక్యాన్ని ఆపి చదవాలి అని మనకు తెలియజేసే గుర్తు స్వల్ప విరామ చిహ్నం. నా బాల్యం రచయిత ఎవరు? అంగడాల రమణమూర్తి గారు. నా బాల్యం పాఠం ఎవరి జీవితం గురించి చెప్పబడింది? నాజర్. నాజర్ అమ్మమ్మ గారి ఊరేది? గారపాడు. గారపాడు వాళ్ళు గారపాడులో ఉన్న నాజర్ వాళ్ళ చుట్టాలు ఏమని పేరు పెట్టారు అతనికి? నా గారపాడు తాత ఏమని పేరు పెట్టాడంటే అబ్దుల్ అజీజ్ అని పేరు పెట్టాడు. డాష్ ముస ముసల్మానుల పందిరి గుంజ కూడా పాట పాడుతుంది. పొన్నెకల్లులో ముసల్మానుల పందిరి గుంజ కూడా పాట పాడుతుంది. ఇక్కడ ఈ పాఠంలో హార్మోనిస్ట్ ఎవరు? ఖాదర్. పాఠశాల వార్షికోత్సవంలో ద్రోణ విజయంలో నాజర్ పాత్ర ఏమిటి? ద్రోణాచార్యుడి పాత్ర. ద్రోణ విజయం నాటికకు నాజర్కు ఇచ్చిన బహుమానం ఏమిటి? ఐదు రూపాయల డబ్బులు, పెన్సిలు, పుస్తకము. ఎవరిచ్చారంటే వాళ్ళ ఉపాధ్యాయుడు ఇచ్చాడు.
నాజర్ ఎప్పుడు జన్మించాడు? పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఐదున జన్మించాడు. నాజర్ తల్లిదండ్రులు ఎవరు? షేక్ మస్తాన్, బీనాబీ. షేక్ మస్తాన్ అనే ఆయన వాళ్ళ నాన్న, బీనాబీ ఏమో వాళ్ళ అమ్మ. నాజర్కు నాజర్ ఏ కళకు కొత్త మెరుగులు దిద్దాడు? బుర్ర కథకు కొత్త మెరుగులు దిద్దాడు. నాజర్కు ఏ సంవత్సరం పద్మశ్రీ లభించింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. నాజర్ ఏ ఇతివృత్తాలతో బుర్రకథను రూపొందించాడు? అల్లూరి సీతారామరాజు, పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు, బెంగాల్ కరువు, బొబ్బిలి యుద్ధం. వీటితో ఈ ఇతివృత్తాలను తీసుకుని ఆయన బుర్ర కథలను రూపొందించాడు. నాజర్ మరణించిన సంవత్సరం ఏమిటి? పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండున మరణించాడు. ఆరుగాలం అనగా అర్థం ఏమిటి? ఏడాది అంతా. పింజారి అనేది ఎవరు రచించారు? పింజారి అనే దాన్ని రచించింది ఎవరంటే అంగడాల రమణమూర్తి గారు. బంగారు పాపాయి గేయ రచయిత ఎవరు? మాంచాల జగన్నాథరావు. చూశావా రాజా, ఈ మొక్క నాటిన రోజే బంగారు కాసులు కాసింది అన్నది ఎవరు? తాత. చందమామ కథల పుస్తకం చదివేది గిరి. సంభాషణలు ఎవరెవరికి మధ్య జరిగాయి? సూరి, వెంకి, సీతికి మధ్య జరిగాయి. పొడుపు కథలను మొదలుపెట్టింది ఎవరు? సీతి. తీసే కొద్దీ పెరిగేదేమిటి? గొయ్యి. వెండి గొలుసులు వెయ్యడమే గాని తీయలేము ఈ మాట అన్నది ఎవరు? సూరి. నూరు చిలకలకు ఒకటే ముక్కు ఇది అన్నది ఎవరు? సీతి అన్నది. దానికి అర్థం ఏంటంటే పళ్ళగుత్తి. పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు. ఈ పొడుపు కథను అడిగింది వెంకి. దాని దాని విడుపు అరటి. ఇంట్లో కలి ఒంట్లో కలి ఇది అడిగింది సూరి. రోకలి ఆకలి. పొడుపు విడుపు రచయిత ఎవరు? చింతా దీక్షితులు. గిరిజన సంచార జాతుల గురించి కథలు రాసిన తొలి రచయిత ఎవరు? చింతా దీక్షితులు. లక్క పిడతలు రచయిత చింతా దీక్షితులు. చింతా దీక్షితులు గారి రచనలు ఏమిటి? ఏకాదశి, శబరి, వటీరావు కథలు. చందమామ గేయ రచయిత ఎవరు? నండూరి రామ్మోహన్ రావు. విజ్ఞాన శాస్త్రాన్ని సులభ శైలిలో పాఠకులకు పరిచయం చేసిన నండూరి రచనలు ఏమిటి? నరావతారం, విశ్వరూపం. ఈ నరావతారం, విశ్వరూపం వీటిల్లో విజ్ఞాన శాస్త్రం అనేది పాఠకులకు పరిచయం చేయడం జరిగింది. నండూరి వారి అనువాద రచనలు ఏమిటి? టామ్ సాయర్, హాకల్ బెరిఫిన్. నండూరి గారి ఇతర రచనలు విశ్వదర్శనం, అక్షరయాత్ర, హరివిల్లు అనేది బాలగేయాల సంపుటం. రామకృష్ణుడి తల్లిదండ్రులు ఎవరు? ఇది తెనాలి రామకృష్ణుడిది, ఈ మాసం కథలోది. రామకృష్ణుడి తల్లిదండ్రులు రామయ్య మంత్రి, లక్ష్మమ్మ.
రామకృష్ణుని తల్లిదండ్రులు రామయ్య మంత్రి, లక్ష్మమ్మ. కాళికాదేవి చేతిలో పాలు తాగితే కలిగే ప్రయోజనం ఏమిటి? పాలు తాగితే గొప్ప పండితుడవుతాడు. కాళికాదేవి చేతిలోని పెరుగు తింటే కలిగే ప్రయోజనం ఐశ్వర్యవంతుడవుతాడు. అంతులేని చెట్టుకు పొడుపు కథలో అంతులేని చెట్టు అనగా ఆకాశం. మంచి బాలుడు గేయం ఇతివృత్తం ప్రక్రియ. ఈ పాఠం ప్రక్రియ ఏమో గేయము, ఇతివృత్తమేమో సహానుభూతి. నా బాల్యం ఇతివృత్తం ప్రక్రియ. నా బాల్యం ఇతివృత్తమేమో కలలు, ప్రక్రియ ఏమో ఆత్మకథ. పొడుపు విడుపు భాషాభిరుచి సంభాషణ. బా ఇతివృత్తమేమో భాషాభిరుచి, ప్రక్రియ ఏమో సంభాషణ. తెలుగు తల్లి పాఠం ఇతివృత్తమేమో దేశభక్తి, ప్రక్రియ ఏమో గేయం. మర్యాద చేద్దాం ఇతివృత్తం హాస్యం, అలాగే ప్రక్రియ ఏమో కథ. చందమామ కథలు రచయిత ఎవరు? Are Shakuntala. Are Shakuntala ఏ ప్రాంతానికి చెందినవారు? బాపట్ల. మేమే మేకపిల్ల ఎక్కడ నుంచి గ్రహించబడింది? చందమామ కథల నుంచి గ్రహించబడింది. తిన్నగా అంటే అర్థం నేరుగా. నామవాచకాలకు బదులుగా వాడేవి సర్వనామాలు. లేమొగ్గ, తరంగిణి, గేయమంజరి ఈ మూడు ఎవరి రచనలు? కందుకూరి రామభద్రరావు గారి రచనలు. తెలుగు తోట రచయిత కందుకూరి రామభద్రరావు. కలిమిగల లోబికన్నను ఈ పద్యం ఏ శతకంలోనిది? గువ్వల చెన్న శతకంలోనిది. దేశసేవ కంటే ఈ పద్యం మకుటం ఏమిటి? లలిత సుగుణజాల తెలుగు బాల. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు శతకం వేమన శతకం. వేమన సమాధి ఎక్కడ కలదు? అనంతపురం జిల్లా కదిరి ప్రాంతంలో కటారుపల్లె. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కావ్యాలు విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ. జలదాంగన రచయిత దువ్వూరి రామిరెడ్డి. దువ్వూరి రామిరెడ్డి గారి రచనలు కృషివలుడు, గులాబీ తోట, పానశాల. ఇది ఈ బిట్టు ఒకసారి అడిగారండి. దువ్వూరి రామిరెడ్డి గారి ఈ క్రింది వానిలో దువ్వూరి రామిరెడ్డి గారి రచనలు ఏది అని అడిగాడు. అప్పుడు ఆప్షన్లలో గులాబీ తోట ఇచ్చారు. సంపదల్ సంపదల తేలునప్పుడి పద్య రచయిత దువ్వూరి రామిరెడ్డి. లావు గలవాని కంటెను పద్యం ఏ శతకంలోనిది? సుమతి శతకంలోనిది. సుమతి శతకం అందులో సుమతి అనగా అర్థం ఓ మంచి బుద్ధి కలవాడా. లావు బలం, భావింపగా ఆలోచించగా, గజము ఏనుగు, మావటివాడు అనగా ఏనుగును నడిపించేవాడు, మహి భూమి. కమలములు నీటబాసిన పద్యం ఏ శతకంలోనిది? సుమతి శతకంలోనిది. కమలములు తామర పువ్వులు, కమలాప్తుడు తామరలకు మిత్రుడు సూర్యుడు. రశ్మి కిరణము వేడి, సోకి తాకి తగిలి, నెలవు అంటే చోటు స్థానం. నెలవు అంటే చోటు స్థానం. ఐకమత్యమొక్కటావశ్యకంబెప్పుడు పద్యం ఏ శతకంలోనిది? వేమన శతకంలోనిది. ఐకమత్యం అంటే అర్థం కలిసి ఉండటం, ఆవశ్యకం అర్థం అవసరం, ఎప్పుడు అర్థం ఎల్లప్పుడూ, బలిమి అర్థం బలం. చదువుకున్న సౌఖ్యంబునుండదు పద్యం ఏ శతకంలోనిది? వేమన శతకంలోనిది. చదువు అనగా విద్య, చదువుకున్న చదవకున్న అంటే నేర్చుకోకపోతే. సరసుడు మంచిని గ్రహించగలవాడు, మర్మము సారం భావం రహస్యం. బహుళ కావ్యములు పరికింపగావచ్చును, బహుళ శబ్దచయము పలుకవచ్చును. పూరించమన్నాడు కదా అక్కడ, పలకవచ్చు. బహుళ అనగా అనేక, కావ్యములు గ్రంథాలు, పరికించు పరిశీలించు, శబ్దచయము పదాల సమూహము. శబ్దచయము అంటే ఏంటంటే పదాల సమూహము. ఇది ఇలాంటి బిట్స్ మనం కన్ఫ్యూజ్ అయ్యేది. సహనము ఓర్పు, అబ్బు అనగా అబ్బు అంటే అలవాటగు. అనగననగ రాగం అతిశయిల్లుచునుండు. అనగననగా అంటే అర్థం ఏంటి? పాడగా పాడగా, అతిశయిల్లుచు అభివృద్ధి చెందు. వేము వేపాకు, సాధనమున సాధనము అనగా అభ్యాసము, సమకూరు అంటే నెరవేరు, ధర భూమి నేల, కలిమి సంపద, లోభి పిసనారి. విలసితముగా అర్థం చక్కగా, పేద బీదవాడు, వితరిణి దాత, చలిచలమ మంచినీటి గుంట, కొలనిధి ఎక్కువ నీరు కలిగినది, అంబోధి సముద్రం. తెలుగు బాల శతకకర్త ఎవరు? జంధ్యాల పాపయ్య శాస్త్రి. అర్చన అనగా పూజ సేవ. స్వార్థపరత అంటే అన్నీ తనకే కావాలనుకోవడం. చావు అనగా మరణించడం, చనిపోవడం. సానుభూతి అనగా దయ కలిగి ఉండటం. స్వర్గం అనగా సుఖం. ఇచ్చకములు అనగా ప్రియమైన మాటలు. ఇచ్చకములు అంటే ప్రియమైన మాటలు. ఆప్తవరులు హితులు.
కాంచు, చూచు, చెలిమికాండ్రు, స్నేహితులు. వేమన ఏ కాలానికి చెందినవాడు? పదిహేడు నుంచి పద్దెనిమిదవ శతాబ్దం మధ్య కాలానికి చెందినవాడు. ఇది థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ ప్రకారం. వేమన జన్మస్థలం కడప జిల్లా. వేమన సమాధి అనంతపురం జిల్లా కదిరి ప్రాంతంలో కటారుపల్లె. బద్దెన కాలం పదమూడవ శతాబ్దం. బద్దెన శతకం సుమతి శతకం. గువ్వల చెన్నడు ఈ కాలానికి చెందినవాడు. క్రీస్తు శకం పదిహేడు నుంచి పద్దెనిమిది శతాబ్దాలకు చెందిన కవి. గువ్వల చెన్నడి స్వస్థలం కడప జిల్లా రాయచోటి ప్రాంతం. గువ్వల చెన్నడు పద్యాలకు మకుటం ఏమిటి? గువ్వల చెన్న. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి జననం నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల పన్నెండు, మరణం పన్నెండు ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండు. జంధ్యాల పాపయ్య గారి స్వస్థలం గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం కొమ్మూరు గ్రామం. జంధ్యాల గారి ఇతర రచనలు విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ. దువ్వూరి రామిరెడ్డి గారి కాలం తొమ్మిది పదకొండు పద్దెనిమిది వందల తొంభై ఐదు నుండి పదకొండు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు. ఇది చూడండి, ఈయన పద్దెనిమిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఉన్నారు. జన్మించిందేమో తొమ్మిదో తారీఖు పదకొండో నెల, మరణించిందేమో పదకొండో తారీఖు తొమ్మిదో నెల. దువ్వూరి రామిరెడ్డి గారి స్వస్థలం నెల్లూరు జిల్లా. దువ్వూరి రామిరెడ్డి గారి రచనలు కృషివలుడు, జలదాంగన, గులాబీ తోట, పానశాల. కృషివలుడు, జలదాంగన, గులాబీ తోట, పానశాల. తెలుగులో మొదటి కవయిత్రి ఎవరు? తాళ్ళపాక తిమ్మక్క. తాళ్ళపాక తిమ్మక్క అసలు పేరు ఏమిటి? తాళ్ళపాక తిరుమలమ్మ. తాళ్ళపాక తిమ్మక్క ఎవరి భార్య? ఈమె అన్నమయ్య, తాళ్ళపాక అన్నమాచార్యులు ఉన్నారు కదా, ఆవిడ వాళ్ళ భార్య అన్నమాట. తాళ్ళపాక తిరుమలమ్మ రాసిన కావ్యం ఏమిటి? సుభద్రా కళ్యాణం. సుభద్రా కళ్యాణంలో పదాలు తేట తెలుగు పదాలు. సుభద్రా కళ్యాణంలో పదాలు తేట తెలుగు పదాలు. తర్వాత జతపరచండి అన్నాడు. పాత రేడియో పాటలను వినిపించు, నేటి టెలివిజన్ నీతి పంచు, కొత్త ఫోను నందు కోరుకున్నది దక్కు, నిజమిదే కదయ్యా నేటి బాల. పనులను తెలియజేసే పదాలను ఏమంటారు? క్రియాపదాలు అంటారు. అందమైన పాట గేయ రచయిత ఎవరు? జీవి సుబ్రహ్మణ్యం.
జీవి సుబ్రహ్మణ్యం జీవిత కాలం పది తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పదిహేను ఎనిమిది రెండు వేల ఆరు వరకు. జీవి సుబ్రహ్మణ్యం గారి రచనలు వీరరసము, రసోల్లాసము సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు. దిలీప మహారాజు భార్య సుదక్షిణాదేవి. దిలీప మహారాజు గారి గురువు వశిష్ఠుడు. దిలీపుడు సేవ చేసిన గోవు పేరు నందిని. దిలీపుడి కుమారుడు రఘు మహారాజు. రఘువంశానికి చెందినవాడు శ్రీరాముడు. మా ఊరి ఏరు గేయ రచయిత ఎవరు? మధురాంతకం రాజారాం గారు. మధురాంతకం రాజారాం గారి కాలం ఐదు పది పంతొమ్మిది వందల ముప్పై నుండి ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు. మానవీయ సంబంధాలతో సున్నిత పార్శ్వాలను చిత్రించిన కవి మధురాంతకం రాజారాం. ఈయన రాసిన కథలు దేన్ని ప్రతిబింబిస్తాయి? రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తాయి. ఈయన ఎన్ని కథలు రాశారంటే నాలుగు వందలకు పైగానే రాశారు. ఏడాది అనగా అర్థం సంవత్సరం అంతా, ముచ్చటగా, చక్కగా, పారు ప్రవహించు, గుండ్లు గుండ్రని రాళ్ళు, పొదరిండ్లు దట్టమైన పొదలు, సుగంధము మంచి వాసన సువాసన, వరద ఎక్కువ నీటి ప్రవాహము, రొదలు శబ్దాలు, వినువీధి ఆకాశం, హొయలు హొయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు ఊరి పండుగ వేడుక, పొంగు ప్రవాహం పెరుగు, ఇంకిపోవడం కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం, ఇసుక తిన్నెలు ఇసుక మేటలు, కొరత తక్కువ, ఉద్యానవనం పూల తోటలు, ప్రారంభించు మొదలుపెట్టు, ఏరు నది. కృష్ణానది ఎక్కడ పుట్టింది? కృష్ణానది పడమటి కనుమల్లో మహాబలేశ్వరం వద్ద పుట్టింది. కృష్ణానదిపై ఉన్న ఆనకట్టలు శ్రీశైలం, నాగార్జున సాగర్, అలాగే ప్రకాశం బ్యారేజ్. కృష్ణానది ప్రవహించే దూరం దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. పంట చేలు ఈ మాసపు పాట రచయిత ఎవరు? పాలగుమ్మి విశ్వనాథం. పాలగుమ్మి విశ్వనాథం గారి కాలం ఒకటి ఆరు పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు పది రెండు వేల పన్నెండు వరకు. బుద్ధిబలం అనే కథ ఎక్కడ నుంచి తీసుకున్నారు? పంచతంత్ర కథలు. భాసురకం అనేది ఎవరి పేరు? సింహం పేరు. ప్రభు, రాజు కర్తవ్యం తన భృత్యుల్ని రక్షించడం అన్నది ఎవరు? జంతువులు. తెలుగువారి తొలి పండుగ ఉగాది, యుగాది. తొలి పండుగ పాఠంలో పాత్రలు ఆనంద్, శామ్యూల్, లత, రవి, రంగయ్య తాత, కరీం మామ. తొలి పండుగ పాఠంలో గ్రామం పేరు మాధవవరం. మాధవవరం ఊరి చివరన ఉన్న తాతల కాలం నాటి చెట్టు వేప చెట్టు. ఉగాది పండుగ వచ్చే ఋతువు వసంత ఋతువు. చెట్టు కిందకి చక్రాల కుర్చీలో వచ్చింది ఎవరు? రవి. నేను బెల్లం ముక్కలు తెచ్చాను అన్నది ఎవరు? శామ్యూల్. జామకాయలను తెచ్చింది ఆనంద్. ఉగాది పచ్చడిని పంచింది రవి. నీకెప్పుడు తిండిగోలే ఈ మాట అన్నది ఎవరు? లత. ఉగాది పచ్చడిలో వేసేవి కొత్త బెల్లం, కొత్త చింతపండు, ఉప్పు, కారం, వేప పువ్వు, లేత మామిడి ముక్కలు, మొత్తం ఆరు. ఉగాది పచ్చడిలో దాగి ఉన్న రుచులు చేదు, పులుపు, వగరు, తీపి, ఉప్పు, కారం. ఉగాది పచ్చడిలోని రుచులను ఏమంటారు? షడ్రుచులు. షామియానా కట్టేది కరీం మామ. ఉగాది రోజున పంతులు గారు చెప్పేది పంచాంగం. పంచాంగం ఎక్కడ చెబుతున్నారు? రామాలయంలో. గ్రామం అర్థం ఊరు, పల్లెటూరు. కమ్మని అర్థం మంచి, చక్కని. తొలి మొదటి, ప్రారంభం మొదలు, ఆది మొదలు, నైవేద్యం దేవునికి పెట్టేది, నివేదన చేసేది. షడ్రుచులు అనగా ఆరు రుచులు. పంచాంగం అనగా ఐదు భాగాలు కలది. విశేషణాలు అనగా కొత్త విషయ విషయాలు. ఉగాదిని జరుపుకునే రోజు చైత్ర శుద్ధ పాడ్యమి. పంచాంగం అనగా తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములను తెలిపేది. చూడండి, ఐదు తెలిపిద్ది పంచాంగం అనేది. వేటి వేటిని తెలిపిద్ది? తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ఈ ఐదిటిని తెలుపుతుందన్నమాట. ఇది మూడో తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ గురించి బ్రీఫ్గా. ఈ వీడియో అంతా చూసిన వాళ్ళు నేను ఒక బిట్ అడుగుతా, దాన్ని కామెంట్లో ఆన్సర్ చెప్పండి, సరేనా? బిట్ ఏంటంటే, తెలుగు సాహిత్య చరిత్రని మలుపు తిప్పిన శ్రీశ్రీ గారి రచన ఏమిటి? తెలుగు సాహిత్య చరిత్రని మలుపు తిప్పిన శ్రీశ్రీ గారి రచన ఏమిటి? ఇది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you thank you for watching.